గరుడ పురాణంలో విష్ణుమూర్తిని ఇలా అడిగాడు. ఏమని? ప్రభు, శవాన్ని ఒంటరిగా ఎందుకు ఉంచకూడదు అని. మృతదేహాన్ని ఒంటరిగా ఎందుకు ఉంచకూడదు తెలియచేయమని గరుడు ఇలా అడిగాడు. గరుడా, పుట్టిన వాడికి మరణం తప్పదు. ఈ విషయంలో అందరికీ తెలిసింది. ఈ భూమి మీద పుట్టిన మనిషితో పాటు ప్రతి ప్రాణి మొక్కకు మరణం సంభవిస్తుంది. అయితే మన హిందూ సంప్రదాయం ప్రకారం ఒక మనిషి చనిపోతే శవాన్ని ఒంటరిగా ఉంచరు. మృతదేహం వద్ద ఎవరో ఒకరు కాపలా కూర్చోవాలి. ఎందుకు? ఒక వ్యక్తి మరణించినప్పుడు వారి కర్మాధారంగా స్వర్గమా నరకమా నిరూపి నిర్ధారణ చేయటం, జననం మరణం వరకు ప్రతిదీ వివరిస్తుంది. ఒక వ్యక్తి మరణించిన తర్వాత ఎదుర్కొనే కష్టాలు, ఆత్మగా ఉన్నప్పుడు ఇక్కడి నుంచి కింద భూలోకం నుంచి ఆత్మలోకానికి వెళ్ళటానికి పడే కష్టాలు, ప్రతిఫలాలు గురించి వివరిద్దాం. ఒక వ్యక్తి మరణించిన తర్వాత అంత్యక్రియలు జరిగే వరకు అంత్యక్రియలు జరిగే వరకు శరీరం ఒంటరిగా వదిలిపెట్టకూడదు. హిందూ ధర్మం ప్రకారం, మన హిందూ ధర్మం ప్రకారం శవాన్ని సాయంత్రం లేదా రాత్రి దహనం చేయకూడదు. అదొకటి. రెండోది, రాత్రిపూట మరణిస్తే ఆ వ్యక్తి శరీరాన్ని రాత్రిపూట ఇంట్లో ఉంచుతారు. ఒకవేళ మరణించిన వ్యక్తి కుమారుడు దగ్గర లేకపోతే వారు వచ్చే వరకు శరీరాన్ని ఇంట్లోనే ఉంచుతాము. కానీ ఏంటి పరిస్థితిలో ఎట్టి పరిస్థితుల్లో మృతదేహాన్ని ఒంటరిగా వదిలిపెట్టకూడదు. దీనికి కారణం గరుడ పుర పురాణంలో ఇలా చెప్పబడింది. మరణిస్తే శరీరం దగ్గర, మృతదేహం దగ్గర చెడు చుట్టూ చెడు శక్తులు తిరుగుతాయని నమ్ముతారు. మృతదేహాన్ని ఒంటరిగా వదిలిపెడితే చెడు ఆత్మలు శరీరంలో ప్రవేశిస్తే ఆత్మకి మంచిది కాదు, మిగిలిన కుటుంబ సభ్యులకి కూడా మంచిది కాదు, ప్రమాదకరమైన ప్రమాదకరం. కాబట్టి మృతదేహాన్ని ఒంటరిగా ఉంచకూడదు. రెండోది, మృతదేహం ఒంటరిగా వదిలిపెట్టి సరిగా చూసుకోకపోతే ఎర్రచీమలు లేదా జంతువులు వంటి మాంసజీవులు మాంసజీవులు శరీరాన్ని హాని కల్పించవచ్చు. అంత్యక్రియలు జరిగేదాకా మనం కనిపెట్టుకొని ఉండాలి. మూడోది, శరీరం నుండి దుర్వాసన వస్తుంది. ఎవరైనా అక్కడ ఉండి కూర్చొని ధూపం లేదా అగరబత్తులు వెలిగిస్తూ మృతదేహం దగ్గర అంత్యక్రియలు జరిగే వరకు చూసుకుంటూ ఉండాలి. ఆ వాసన అనేది ఊరికి మంచిది కాదు, చుట్టూ ఉన్న జనాలకి మంచిది కాదు. ఇంకొకటి ఏమిటంటే, శరీరం చనిపోయిన ఆత్మ శరీరానికి ఆవు పేడతో అలికి ఒక వస్త్రం పరిచి ఆ శవాన్ని అక్కడ కానీ పెడితే చాలా కొన్ని దోషాలు పోతాయి. ఆత్మ కొంచెం మంచిది. తలాపిన దీపారాధన వెలిగించాలి, కడ్డీలు ముట్టించాలి, దానికి చాలా మంచిది. గరుడ పురాణంలో ఇలా చెప్పబడినది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.